Hello everyone, welcome to my YouTube channel Delights of Pavani. ఈరోజు నా ఛానల్లో మనం నాటుకోడి పులుసు తెలంగాణ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు నాటుకోడి, రెండు మీడియం సైజు ఆనియన్, ఆరు పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం, ఒక వెల్లుల్లి, రెండు టొమాటోలు, ఐదు జీడిపప్పు, చెక్క లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర ధనియాల పొడి, గరం మసాలా, రెండు స్పూన్లు పెరుగు, హాఫ్ నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా. ముందుగా మనం తీసుకున్న ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. టమాటాలని పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పుని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఐదు గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ దినుసులు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకోండి. ఇందులో కరివేపాకు వేసి ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ముందుగా కడిగి పెట్టుకున్న నాటుకోడి పీసెస్ని మొత్తం ఇందులో వేయండి. ఇది మా ఇంట్లో పెరిగిన నాటుకోడి. బయట తెచ్చుకున్న వాటికంటే ఇంట్లో పెరిగిన కోడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పెరుగు, హాఫ్ నిమ్మకాయ పిండుకోండి. పెరుగు నిమ్మకాయ వేసుకుంటే ఆ నీసు వాసన రాకుండా ఉంటుంది. అలాగే కల్లుప్పు కొంచెం వేసుకొని ఇదంతా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, టొమాటో ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ టమాటాలు జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ మగ్గే వరకు మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కారం, జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. కారం ముక్కకి పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోండి. ఏంట్రా బాబు ఎన్నిసార్లు కలపాలా, ఎన్నిసార్లు మూత పెట్టాలా అంటే టేస్ట్ బాగుండాలంటే కాస్తంత ఓపికగా వంట చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ లీటర్ వరకు వాటర్ పోసుకోండి. నార్మల్ బాయిలర్ చికెన్ కంటే నాటుకోడి ఎక్కువ టైం పడుతుంది కుక్ అవ్వడానికి. సో ఇందులో వన్ లీటర్ వరకు నేను వాటర్ పోసుకున్నాను. ఇది నీట్గా ఒకసారి కలిపేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకోండి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీలో నుండి ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు అందులో కొంచెం కొత్తిమీర, గరం మసాలా కూడా వేసుకోండి.
వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే ఆహా, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. మీకు కూడా తినాలని ఉందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.